హాయ్ హలో అందరికీ, ముందుగా welcome to our channel. ఈరోజు బ్యాచిలర్ స్టైల్ చామగడ్డ కర్రీని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మరి లేట్ ఎందుకు, రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పావు కిలో చామగడ్డలను తీసుకొని శుభ్రంగా మట్టి లేకుండా కడుక్కొని కుక్కర్లోకి తీసుకోవాలి. కుక్కర్లోకి తీసుకున్న తర్వాత ఒకటిన్నర గ్లాసులు వాటర్ వేసుకొని విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ లోపల చింతపండుని తీసుకుందాం. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని కొంచెం నీళ్లు వేసుకొని పక్కన పెట్టేద్దాం. చామగడ్డలు అయితే రెండు విజిల్లకి బాగా ఉడికిపోయాయండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా సాఫ్ట్గా ఉడికాయి. చామగడ్డలని తోలు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఒక్కొక్క చామగడ్డని రెండిట్లుగా కట్ చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే కట్ చేయండి, లేదంటే అలాగైనా వేసుకోవచ్చు. ఒక కడాయి తీసుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు బాగా చిట్లిన తర్వాత ఒక ఎండుమిర్చిని తీసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ముందుగా కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలంటే ఒక స్పూన్ రాళ్ళుప్పుని తీసుకొని ఫ్రై చేసినట్లయితే ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ ఇక్కడ లైట్ పింక్ కలర్ వరకు ఫ్రై అయితే సరిపోతుందండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మూడు పెద్ద టమాటాలను తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసి ఫ్రై చేయండి. టమాటా వేసిన తర్వాత మూత పెట్టుకొని మధ్య మధ్యలో తీస్తూ లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేస్తూ కలుపుతూ ఉడికించండి. టమాటాలన్నీ బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉడకాలండి. ఇలా అంతా బాగా ఉడికి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత రుచికి తగినట్టు రాళ్ళుప్పుని తీసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న చామగడ్డలను తీసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రెండు గ్లాసులు వాటర్ తీసుకొని వాటర్ అంతా కర్రీలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న చింతపండునిలో నుంచి చింతగుజ్జుని సపరేట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని హై ఫ్లేమ్లో మూత పెట్టి ఐదు నుంచి పది నిమిషాలు ఉడికించితే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా బ్యాచిలర్ స్టైల్ చామగడ్డ కర్రీని ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి లేట్ ఎందుకు, మీ ఇంట్లో కూడా ట్రై చేయండి.